బూందీ లడ్డు చేయటం కోసం ఒక కప్పు శనగపిండికి కొంచెం వాటర్ వేసుకొని దోశ పిండిలా కలుపుకొని మనం బూందీ వేసుకోవాలి. బూందీ మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. నా దగ్గర బూందీ గెంటి కూడా లేదు. ఇలా కొబ్బరి తురిమే దాంతో వేసుకున్నాను. బూందీ బాగానే వచ్చింది. మరీ ఎర్రగా వేయకుండా కొంచెం కలర్ మారేట్టు చేసుకుంటే సరిపోతుంది. మనం ఎన్ని కప్స్ శనగపిండి తీసుకున్నామో అన్ని కప్స్ పంచదార తీసుకోవాలి. పంచదార కొంచెం మునిగేదాకా నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. అలాగే కొంచెం గీ వేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకోవచ్చు. మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. పంచదార తీగపాకం రావాల్సిన పని లేదు, కొంచెం గమ్ముగా అంటుకుంటే సరిపోతుంది. అలా అవ్వంగానే మనం వేయించుకున్న బూందీ కూడా కలుపుకొని, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వే వేయించుకున్నాం కదా, అవి కూడా ఇందులోనే వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసి మూత పెట్టుకోవాలి. బూందీ లడ్లు వేడిగా ఉన్నప్పుడే చుట్టమంటారు. వేడిగా చు వేడిగా ఉన్నప్పుడు చుట్టాల్సిన పని లేదండి. ఆరిన తర్వాత చుట్టుకున్న చక్కగా వస్తాయి. మనం ఇలా బూందీ వేయటం వలన మనం పట్టిన పాకంలోనే ఈ బూందీ మొత్తం పీల్చుకొని బూందీ మెత్తబడుతుంది. అప్పుడు మనం ఆరిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా లడ్లు చుట్టుకుంటే సరిపోతుంది. టూ కప్స్ శనగపిండి తీసుకుంటే ముప్పై లడ్లు దాకా అయినాయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా. మనం స్వీట్ షాప్లో కొనాల్సిన పని లేదండి, మనం ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. బూందీ లడ్డు ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా హైజీన్ కూడా ఉంటుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగున్నాయండి, చాలా చక్కగా కుదిరినాయి. ఫస్ట్ టైం చేశాను నేను, బాగా కుదిరినాయి. Please subscribe friends.